Khammam జిల్లాలో మరోసారి భయానక ఘటన కలకలం రేపుతోంది. సత్తుపల్లి నియోజకవర్గంలోని పెనుబల్లి మండలంలో ఓ మహిళ అస్థిపంజరం లభ్యం కావడం స్థానికంగా భయాందోళనలు కలిగిస్తోంది. అసలు ఈ ఘటన ఎలా వెలుగు చూసింది? ఆ మహిళ ఎవరు? ఎలా చనిపోయారు అనే విషయంలో మరింత సమాచారం తెలుసుకుందాం. ఇది ఖమ్మం జిల్లాలోని పెనుబల్లి మండలం కొత్తలంకపల్లి శివారులో జరిగిన హృదయవిదారక సంఘటన. స్థానికంగా ఉన్న కుక్కలగుట్ట ప్రాంతంలో పశువుల కాపరులు తమ పశువులను తీసుకుని వెళ్లిన సమయంలో ఓ అస్థి పంజరాన్ని గుర్తించారు. వెంటనే వారు పోలీసులకు సమాచారం అందించగా పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ప్రాథమిక దర్యాప్తు చేపట్టారు. అస్థిపంజరం ఒక మహిళకు చెందినదిగా పోలీసులు గుర్తించారు. దాదాపు 5 నుంచి 6 నెలల క్రితమే ఆమె మృతి చెందినట్లు శవపరిశీలన ఆధారంగా అనుమానిస్తున్నారు. ఇది హత్య లేక ఆత్మహత్య అన్న కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మృతురాలి గుర్తింపు ఇంకా తెలియాల్సి ఉంది. అయితే పోలీసులు పరిసర గ్రామాలలో నుండి ఎవరైనా గత కొన్ని నెలలుగా మిస్సింగ్ అయిన మహిళల వివరాలు సేకరిస్తున్నారు. ఫోరెన్సిక్ బృందాన్ని కూడా రంగంలోకి దింపి అస్థిపంజరాన్ని క్లూస్ టీం పరిశీలిస్తోంది. కొత్తలంకపల్లి శివారులో లభ్యమైన మహిళ అస్థిపంజరంతో నిందితుల ఆచూకీ వెలుగులోకి రావాలంటే పోలీసుల నిర్దిష్ట దర్యాప్తే కీలకం కానుంది. మిగిలిన వివరాలు మా తదుపరి బులెటిన్లలో. Stay tune SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
నమస్తే, నేను మీ శ్రీనివాస్ దార్. మరి ఇటువంటి మరెన్నో కథనాలను మీకు అందించే దిశగా మీ ప్రాంతంలో మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి తాజా సమాచారాన్ని మీకు వెంటనే అందించేందుకు స్ఫూర్తి ఇండియా న్యూస్ సిబ్బంది ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మరోవైపు మీరు చేయవలసిందల్లా మన ఛానల్ను సబ్స్క్రైబ్ ఇంతవరకు చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్ కోసం క్లిక్ చేయగలరు. అదేవిధంగా తాజా సమాచారం అందించేందుకు సహకరించండి. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మరి మీరు ఈ అస్త్రాన్ని ప్రయోగించి మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి అవినీతి, అక్రమాలు, అన్యాయాల్ని అరికట్టే దిశగా ఎందుకు ప్రయత్నించకూడదు? మీరే ప్రతినిధిగా ఎందుకు మారకూడదు? వీడియోలు, ఫోటోలు, వివరాల రూపంలో మన ఛానల్లో స్క్రోల్ అవుతున్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కు ఇప్పుడే సమాచారాన్ని అందించండి. స్టే ట్యూన్. మరో ప్రత్యేక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Signing off, Srinivas Darisetti. Thank you.